ఇక్కడ మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశంతోనూ కాదు యుద్ధం చేసేది. యుద్ధం చేస్తూ ఉన్నది ఒక ఈనాడుతో యుద్ధం చేస్తూ ఉన్నాం, ఒక టీవీ ఫైవ్తో యుద్ధం చేస్తూ ఉన్నాం, ఒక ఏబిఎన్తో యుద్ధం చేస్తూ ఉన్నాం, ఒక చెడిపోయి ఉన్న ఒక రాజకీయ వ్యవస్థతో యుద్ధం చేస్తూ ఉన్నాం అనేది నేను వేరే చెప్పాలి.
అబద్ధాలు నమ్మకండి, మోసాలు అంతకన్నా నమ్మకండి. రాబోయే రోజుల్లో ఇంకా అబద్ధాలు ఎక్కువ అవుతాయి, రాబోయే రోజుల్లో ఇంకా మోసాలు ఎక్కువ అవుతాయి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మార్నింగ్ ఈనాడు పేపర్లో ఈ ఐటెం వచ్చింది. ఈ ఐటమ్ మార్నింగ్ ఈనాడు పేపర్లో ఈ ఐటెం వచ్చింది. ఇందులో వినయ విధేయ రౌడీ రాజ్యం అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అసత్యమైన ఆరోపణలు, ఎలక్షన్ల దగ్గరికి వస్తున్నాయని కదా అని ఏదో బురద జల్లే కార్యక్రమం, నీచమైన కార్యక్రమం చేపట్టారు. ఆయన చేసే పని ఏంటయ్యా అంటే అందరికీ గొడవలు పెడతాం, లేనిపోని అన్నీ రుద్దటం, గొడవలతో పాటు అన్ని బ్రోకర్ పనులు చేసుకుంటూ ఇంతకుముందు మంత్రిగా కూడా పనిచేసి ఒక్కరోజు కూడా నియోజకవర్గ ప్రజల బాగోగులు పట్టించుకోకుండా ఆ ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసిన వ్యక్తి. తర్వాత కరోనా కాలంలో కూడా ఎక్కడా కనిపించలే. ఆయన ఒక డాక్టర్ అని చెప్పుకుంటాడు. నాకు తెలిసి ఎవరికి ఒక ఇంజక్షన్ చేసింది లేదు, ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది లేదు. ఈ బ్రోకర్ పనులు వాడుకుంటంలో ఆయన దిట్ట అని చెప్పి అందరికీ తెలుసు. ఈ మధ్య రాజకీయం మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. దగ్గరికి వస్తున్న కారణంగా ఈ మధ్య ఒక ఐదారు నెలల నుంచి నియోజకవర్గంలో దిగాడు ఆయన. దిగి కులాల మధ్య కుంపట్లు పెడుతున్నాడు, మతాల మధ్య చిచ్చు రాజేస్తున్నాడు, స్నేహితులను విడగొడతాడు, ఈ వ్యవహారాలన్నీ చేస్తున్నాడు. ఈ మధ్య ఆత్మీయ సమావేశాలని చెప్పి ఆయన ఏ పార్టీ? BJP party. ఆయన చేసేది ఏంటి? మొత్తం ఆల్ పార్టీలందరినీ పోగేసుకుని ఆత్మీయ సమావేశాలని చెప్పి ఒక బోగస్ సమావేశాలకి తెరతీశారు. తీసి ప్రతి చోట వెళ్ళి నిజంగా ఆయన ఏదైనా చేసుండుంటే, ఆయన మంత్రిగా పనిచేసిన కాలంలో ఏదైనా చేసుండుంటే నేను ఇది చేశానని చెప్పుకోవాలి. అది మానేసి ఎమ్మెల్యే గారి మీద, ఎమ్మెల్యే గారి కుమారుల మీద బురద జల్లటం అనేది పనిగా పెట్టుకున్నాడు. దీనికి ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు. ఏ ఒక్క ఆరోపణ అయినా నిరూపిస్తే నేను నామినేషన్ కూడా వేయను, నేను కొల్లేరులో నువ్వు అనిపిస్తున్నట్టు ఒక్క ఎకరమైనా ఒక్క ఎకరమైనా కాదు ఒక్క సెంటు భూమి అయినా కూడా మేము ఆక్రమణ చేసున్నా, మేము చెరువు తవ్వుకుని చేసిన కోటి రూపాయలు నేను నష్టపరిహారం కింద, అంటే నాకు నేను శిక్ష వేసుకున్నట్టు నేను అందజేస్తాను కూడా చెప్పారు. ఈయన వచ్చి అంటాడు శాండ్ మాఫియా అంటాడు, ఇప్పుడు ఇక్కడ టిప్పర్లు తిరుగుతున్నాయి అంటాడు. ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఎప్పుడూ లేని అభివృద్ధి కైకలూరులో ఈరోజు జరుగుతుంది. ఆర్ఓబీలు జరుగుతున్నాయి, నేషనల్ హైవే జరుగుతుంది. దాని నిమిత్తంగా టిప్పర్ల ద్వారా తోలకుండా మట్టి ట్రాక్టర్ల ద్వారా తోలుతారా? లేదు కదా. నిజంగా కనుక అక్కడ అవినీతి కనుక జరుగుంటే నువ్వు బాధ్యత గల మాజీ మంత్రిగా నువ్వు ఎందుకు వాటిని అడ్డుకోవట్లేదు? నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు వెళ్ళి అడ్డుకోవచ్చు కదా. కొల్లేరులో నీ హయాంలో ఎకరాకి ఇంత అని చెప్పి వసూలు చేసిన మనుషులు నీ మనుషులు కాదా? అవి వాస్తవాలు కాదా? కొల్లేరు ప్రజలకి అవి తెలీదా? చెప్పండి మీరు. లేదా అమెరికాలో ఉంటారు. మిమ్మల్ని కలవాల్సిన వాళ్ళు ఎక్కడికి రావాలి? ఫోన్లో దొరకరు. ఎవడో పెత్తందారిని పట్టుకుని మీ వెనకాల తిరగాలి. ఇప్పుడు మీరేం చెప్తున్నారు వచ్చి? నేను ఇక్కడ ఏదో ఉండి సేవ చేస్తా అంటున్నారు. ఉండగా నువ్వేం చేయలేకపోయావు. నువ్వు మంత్రిగా ఉండగా ఏం చేసావు? ఏమీ చేయలే. నేను కామినే నేను ఈ పని చేశాను మంత్రిగా ఉండి అని చెప్పుకుంటా ఒక్కటైనా ఉందా? అదే ఎమ్మెల్యే గారిని తీసుకోండి, ప్రెసిడెంట్గా చేసినప్పుడు ఒక వైఎస్ఆర్ నగర్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత గ్రీన్ విలేజ్ కడుతున్నారు. నువ్వు ఒక్క సెంటు పట్టాయినా ఎవరికన్నా ఇచ్చావా పేద ప్రజలకు ఎప్పుడైనా నీ హయాంలో? ఇప్పుడు పదమూడు వేల పేదలకి పట్టాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. నువ్వు చేసిన డెవలప్మెంట్ చెప్పుకోకుండా, ఎంతసేపు నీ బలం ఏంటో నీకు చెప్పుకోకుండా ఎదుటోడి మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టావు. ఏంటయ్యా అంటే పక్కన కూర్చోబెట్టుకుని ఎవడెవడితో వాగిస్తూ ఉంటావు. చీకొట్టారు, అయినా నీకు సిగ్గురాల. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వచ్చావు, మళ్ళీ చేత్కరం గురయ్యావు. ఏ పార్టీలో ఉండి ఇంకో పార్టీకి పనిచేసి బ్రోకరేజ్ చేసి బ్రోకర్ పనులు చేసి పంతొమ్మిదిలో కూడా ఫెయిల్ అయ్యావు. అంటే నీకు ఆక్రోశం ఆక్రందన ఆగట్లా.
ఏదో సినిమాలో చెప్పినట్టు అది సాధించేదాకా ఆగట్లా నీకు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇక ఎవడో లేక నువ్వే తయారయ్యావు. అది ఏం జరుగుద్ది అనేది ఆ గుణపాఠం నీకే జరుగుద్ది ఫైనల్గా. ఏదో రకంగా డిఎన్ఆర్ను ఓడిద్దామని చెప్పి నువ్వు చేయని ప్రయత్నం లేదు రెండు వేల ఆరు నుంచి. ఇప్పుడు కూడా నీ వల్ల అవదు అది. నువ్వు చేసే ఈ ఎదవ పనులే చెప్తున్నాయి. నువ్వేమైనా ఉంటే చెప్పుకో, ఇది నేను ఇది చేసా, లేదు నేను వస్తే చేస్తా. నువ్వేమన్నా అంటే ఎక్కడికన్నా వెళ్తే పదహారు వందలు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చాం, అది నీ బాధ్యత. మేము రెండు వేలు ఇచ్చాం ట్రాన్స్ఫార్మర్లు జగనన్న గారి గవర్నమెంట్లో, అది బాధ్యత అయ్యా. నీకు మంత్రిగా నీకు బాధ్యత ఉంది. ఏ రోజన్నా ఎవరికన్నా అందుబాటులో ఉన్నావు నువ్వు? నువ్వు ఎవరికి అప్పు చెప్పు నిట్ట నూనెలో ముంచావు. తమ్మిలి విఠల గారిని అలాగే తీసుకెళ్ళి ఆ పార్టీ ఆఫీస్లో వదిలేసి వచ్చావు. నిన్ను నమ్ముకున్నవాడు ఎవడైనా చివరికి కుక్కతోక ఇచ్చుకుని గోదావరి ఈదినట్టే అని తెలుసు. చివరిగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, కైకలూరు నియోజకవర్గ ప్రజలకి, అందరు పార్టీ నాయకులకి, మాకెవరితో విభేదాలు లేవు. ఎవరొచ్చి మా గడప తొక్కినా మేము వాళ్ళకి పని చేస్తానే ఉన్నాం. ఆయన చుట్టుపక్కల తిరిగే వాళ్ళు అందరికి కూడా మేము పనులు చేసే ఉన్నాం. ఆయన నమ్ముకుంటే కుక్కతోకిచ్చిన గోదావరి ఈదినట్టే. మే పదమూడు తర్వాత ఆయన కనపడ్డాం. మే పదమూడు తర్వాత ఆయన కనపడ్డే. ఇక ఆ వెనకాల వాళ్ళ పరిస్థితి ఏంటంటే జాలేత్తం తప్పితే ఇంకా అంతకుమించి మనం చేసేదేమీ లేదు. వాళ్ళు తెలుసుకోవాలి. జై హింద్, జై జగన్, జై డిఎన్ఆర్.